సో మీరు ఇవాళ చూస్తున్నారు ఏంటంటే ఒక డియో స్కూటీ అంటే డియో అనమాట, హీరో అనమాట. సో ఏ స్కూటీకైనా బ్యాక్ సైడ్ గేర్ వీల్స్ ఉంటాయనే విషయం మీకు తెలియదు చాలా మందికి. సో గేర్ వీల్స్ ఎన్ని ఉంటాయి, ఎలా వర్కింగ్ అవుతుంది మొత్తం చెప్తాను ఇప్పుడు మీకు క్లారిటీగా పిన్ టు పిన్ అనమాట. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎలాంటి వీడియోస్ కావాలన్నట్లయితే. సో ఇది చూసిన షాఫ్ట్ అనేది, ఈ షాఫ్ట్ మనకు వీల్కి కనెక్ట్ అవుతుంది అనమాట. అంటే వీల్ తిరుగుతుంది, ఈ షాఫ్ట్ తిరిగితే ఆటోమేటిక్గా మన వీల్ తిరుగుతుంది, అక్కడ వరకు ఓకే. బట్ ఇది ఇంజిన్కి సంబంధం ఏంటంటే దాని ముందు వీల్ ఉంది కదా, అది ఇంజిన్కి కనెక్ట్ అయి ఉంటుంది. ఇంజిన్ క్రాంక్ షాఫ్ట్ నుంచి దీనికి కనెక్ట్ అయి ఉంటుంది. బెల్ట్ సహాయంతో మొత్తం ఈ వీలే తిరగడం జరుగుతుంది అనమాట. సో చూసారు కదా, బెల్ట్ సహాయంతో వీల్ తిరుగుతుంది. ఇటువైపు గేర్ బాక్స్ సైడ్ అంటే క్లచ్ కవర్ సైడ్ అనమాట, క్లచ్ ముక్కలు గట్రా ఉంటాయి. సో ఈ రెండు వీల్స్కి మధ్యన ఒక మీడియేటర్గా ఒక సెంటర్ వీల్ పెట్టింది చూసారా, ఆ వీల్ వచ్చేసి ఈ వీల్ తిప్పుతూ ఉంటుంది. ఇదండి ఈ రకంగా అయితే మనకి గేర్ బాక్స్లో ఉన్న వీల్స్ అనేవి తిరుగుతాయి. దీనికంటూ సపరేట్గా గేర్ ఆయిల్ కూడా ఉంటుంది. ఇన్కేస్ మీ యొక్క వెహికల్కి గేర్ ఆయిల్ చెక్ చేయించుకోకపోతే వెనస్ garage లో చెక్ చేయించుకోండి. సో మరింకెన్ని ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీక్లీ ప్రతి మంగళవారం కూడా ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం మనం.